Hello friends, welcome back to our YouTube channel DeRe Diaries. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, టమ్నైల్లో చూసి ఉంటారు కదా, మూవీకి వెళ్తున్నాం గాయస్. యాక్చువల్గా యూఎస్కి వచ్చాక ఇది నేను వెళ్ళే సెకండ్ మూవీ. ఫస్ట్ మూవీ కల్కీకి వెళ్ళాము. ఈరోజు దీపు వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్తున్నాము. యాక్చువల్లీ I'm so excited, ఎందుకంటే ఇండియాలో ఉన్న రోజులు ఎంతసేపు ఉన్నా పక్కన ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. బట్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి రోజంతా ఒక్కదాన్నే ఉండి అలా బోర్ కొడుతూ, అండ్ ఈరోజు మూవీకి వెళ్తున్నా అని చెప్పడం కన్నా అందరితో కలిసి టైం స్పెండ్ చేస్తానన్న హ్యాపీనెస్ ఎక్కువ ఉందన్నమాట. ఫైనల్లీ వచ్చేసాం friends, Cinemark extreme digital cinema అంట. బట్ ఆల్రెడీ మేము వచ్చేసరికి ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ వెయిట్ చేస్తూనే ఉన్నారు, మేమే లేట్గా వచ్చాము. అందరినీ చూసిన హ్యాపీనెస్లో ఒక సెల్ఫీ అనమాట. టాయ్. యాక్చువల్లీ మేము మళ్ళీ బ్రేక్లో వచ్చి ఏం స్నాక్స్ కొనుక్కుంటాంలే అని ముందే సినిమాకి ముందే స్నాక్స్ పట్టుకొని వెళ్ళిపోతున్నాము, popcorn and Coke. And movie name వచ్చేసి Bharateeyudu two ఫ్రెండ్స్. యాక్చువల్లీ మా మూవీ అయిపోయింది, ఇంకా పార్ట్ త్రీ కూడా ఉందంట. పేరుకు అందరం కలిసి వచ్చినా ఒక్కొక్కరు ఒక్కొక్క వెహికల్లో వచ్చారనమాట వీళ్ళు. ఒకరు అటు, ఒకరు ఇటు, ఇంకొకరు అటు. బయటకు వచ్చి మంచి మూవీ చూసినప్పుడు మంచి ఫుడ్ కూడా పడాలి కదా. సో ఇప్పుడు నెక్స్ట్ రెస్టారెంట్కి వెళ్ళిపోతున్నాం అనమాట. షాడో పడుతుంది మీద. సో ఈ ప్లేస్కి బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. కొంచెం అలా సరదాగా సాంగ్స్ వింటూ చిల్ అవుతూ గోయింగ్ టు నెక్స్ట్ ప్లేస్. అసలు రోడ్ ఎంత ఖాళీగా ఉందంటే మేము తప్ప ఎవ్వరు లేరేమో అనేలా అనిపించింది నాకైతే ఒకేసారి. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ చాలా ఎర్లీగా క్లోజ్ అయిపోతాయి, షాప్స్ కానీ రెస్టారెంట్స్ కానీ అన్నీ. మేము కొంచెం ఈ టైంలో ఉండేది వెతుక్కొని అలా వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టైం లెవెన్ అవుతుంది. యాక్చువల్లీ మీకే అర్థమవుతుంది అనుకుంటా ఈ రోడ్స్ చూస్తుంటే. అదే మన దగ్గర ఏ టైంలో చూసినా నాకైతే ఎప్పుడు జనాలు కనిపిస్తూనే ఉంటారు హైదరాబాద్లో అయితే. రెస్టారెంట్ వచ్చేసింది. యాక్చువల్గా సిటీ ఆఫ్ ఆలన్ అంట రెస్టారెంట్ పేరు, ఆర్మర్ బ్రూయింగ్ ఏదో ఉంది, పలకడం కూడా రావట్లేదు సరిగ్గా.
ప్రేమే మది వెతికిన నీడే మనసడిగిన
యాక్చువల్గా నేను బయట ఫుడ్ తినడమే చాలా తక్కువ, బట్ బయటకు వచ్చినప్పుడు తప్పదు కదా, అలా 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 అందుకని. సారీ, యాక్చువల్గా నేను వీళ్ళ ఫ్రెండ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం మర్చిపోయాను కదా. బ్లాక్ షర్ట్ వేసుకుంది శివ అండ్ బ్లూ డ్రెస్ వేసుకుంది Keerthi and the next person Vidya.
hi చెప్పండి. హాయ్.
యాక్చువల్గా వీళ్ళందరూ ఎంత సీరియస్గా మెనూ చూస్తున్నారో ఆర్డర్ ఇవ్వడానికి.
శాండ్విచ్
మనము ఒకసారి చూసేద్దాం.
ఇది చికెన్ క్యాప్రీ
యా, నేను కూడా అదే అనుకున్నా యాక్చువల్గా.
కదా, శాండ్విచ్ కదా భయ్యా, శాండ్విచ్ మెయిన్ కోర్స్ ఇంకా అంటే అంటే
అది బియర్ ఎందుకు వచ్చిందిరా ఇంకా?
నా పాటికి నేను ఏదో వీడియో తీసుకుంటూ ఉంటుంటే ఎందుకు తీస్తున్నానో అర్థం కాక అయ్యో రికార్డింగ్ మీ అన్నాడు, అయిపోయాను అంతే.
బీర్ బయట Can I get drinks, please?
ఇంకా
ఇది కూడా కావాలరా?
ఆ, అప్పుడేం చేస్తావురా?
రావట్లేదు కదా చూస్తున్నా.
మీ మమ్మీ డాడీ ఇంటికి వెళ్ళి
ఇదిగో మళ్ళీ వచ్చాడు హీరో. ఈసారి తెలియకుండా తీసాను అనమాట. యాక్చువల్లీ మేము అంతా రెస్టారెంట్లో బాగా టైం స్పెండ్ చేసాము. ఏం చేసామో చూసేయండి మీరు కూడా.
Fish and chips, hush puppies.
Sir,
Fish and chips
ఒక్కరోజు లేట్ అయింది అంతే.
Next time అందరం కలిసి వెళ్తాము.
కాదు, ఈ హోటల్ అయిపోతే తిందాం.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఫొటోస్
అరే, ఫోన్లో స్టాండ్ ఉంది కదా కనీసం.
ఉండడైనా
నేను కవర్ అవ్వడం దీనికోసం కొన్నా సార్ నేను చెప్పాలంటే ఇక్కడ పెట్టుకోవడానికి.
పాపం అడిగేదాకా పాపం యూజ్ కూడా చేస్తలేవు.
నేను మర్చిపోయినా చాలా విషయం, మన కొత్తగా
అది కాపీ చేయాలంటే త్రీ మంత్స్ పడుతుంది.
యాక్చువల్ ఇక్కడికి సరిపోలేదు.
సిమ్ మార్చుకుందాం అంతే.
కూడా
సెల్ఫీ స్టిక్ ఎక్కడ పెట్టావు?
దాంట్లో ఉంటాయి సెల్ఫీ స్టిక్ ఆర్డర్ పెట్టలేదు అనుకుంటా. ఇది ఇట్లా అండి సెల్ఫీ స్టిక్, అది అది ఆర్డర్ పెట్టలేదు.
నువ్వు వీడియోలు కావాలా? నువ్వు చెప్పుదామా?
విత్ రిమోట్ ఉందనుకో ఈజీ అయిపోతుంది. అవసరం ఉన్నప్పుడు క్లిక్, అవసరం
ఉన్నా
ఇంకా సెల్ఫీస్ కూడా
మొత్తం తీసి కట్ చేయాల్సిన
అంటే నువ్వు మధ్యలో
మంచిగా
అవసరం లేదు.
ఉండాలి ఫోటో
తీయొచ్చు.
ఎందుకు
వీడియోలో.
ఆ, అంటే ఫోన్ పట్టుకొని అంత కష్టపడాల్సిన అవసరం లేదు.
మళ్ళీ అంటారు?
అంటే మనం ఏం చేసిండ
నువ్వు చెప్పురా నీ గురించి చెప్పురా నువ్వు.
షార్ట్ ఫిల్మ్ తీస్తావు కదా నువ్వు.
కానీ వాటి కూడా చెప్పొచ్చు కదా.
Short film
ఇంక దీన్ని నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, ఇక్కడ అక్కడే ఉంటున్నావు, అక్కడ దాకా వెళ్ళలేదు. ఈ డెట్టలు తీసుకోడు. పాపం పిల్లలు ఎంకరేజ్ చేస్తున్నారు కానీ
నాకు ఇప్పుడు ఫైవ్ కింద స్టార్ట్ చేయడం అనిపిస్తుండే, ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసాను అనమాట. ఓకే, వస్తున్నారా? చూస్తుండా.
అదే.
హాయ్ ఫ్రెండ్స్, ఈ బేరత్న ఫ్రెండ్స్.
మెయిన్గా నువ్వే కదా ఉండాల్సింది.
ఆటోమేటిక్గా. ఎందుకంటే మేము పోయి అసలు ఏ వీళ్ళు బాగా ఎగిరారు, నేను ఎగరలేదు కానీ వీళ్ళు బాగా ఎగిరారు. మా ఫేవరెట్ ముప్పై
తను తను డాన్స్ చేస్తుంది కానీ మేము డాన్స్
బాయ్ కావాలి. సో ఫైనల్గా మా Movie Night ఇలా అయింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. యాక్చువల్గా నాకు కూడా కొత్త ఫ్రెండ్స్ దొరికారు. ఈరోజు బయటకు వచ్చినందుకు నేను మాత్రం ఫుల్ ఫ్లెజ్డ్గా ఎంజాయ్ చేశాను, చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ మళ్ళీ బ్యాక్ టు హోమ్, ఇంటికి వెళ్తున్నాము. రెస్టారెంట్ నుంచి ఇంటికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. మేము మా కమ్యూనిటీ దగ్గర కూడా వచ్చేసాము. యాక్చువల్గా నాకు ఎక్కడికైనా బయటకు వెళ్ళి అలా తిరిగినప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తున్నామంటే అబ్బా వెళ్ళిపోవాలా అప్పుడే అన్న ఫీల్ ఉంటుంది. బట్ తప్పదు కదా, ఎక్కడికి వెళ్ళినా లాస్ట్కి ఇంటికైతే వెళ్ళాల్సిందే కదా. So this is our movie night. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి నాకు, కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. యాక్చువల్లీ నాకు చాలా డేస్ నుంచి వస్తున్న మెసేజెస్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ నుంచి, ఇక్కడి వ్లాగ్స్ చేయొచ్చు కదా, మాకు చూపించవచ్చు కదా అని. But finally yeah I started and that's it for today guys. Video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please don't forget to like, share and subscribe the channel.
bye friends, ఈరోజు మేము సినిమాకి వెళ్ళాము, ఆడ India Bharateeyudu టూకి వెళ్ళాము, ఇంకా ఆ రెస్టారెంట్కి వెళ్ళాము. వెళ్ళి ఇప్పుడు ఇంటికి వచ్చాం friends. Bye friends, good night friends.
Bye.